Audio Jungle. Audio Jungle.
జాతీయ భూమి వార్తలకి స్వాగతం. నేను ప్రియ. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో కోరపల్లి రోడ్డులోని కూరగాయల మార్కెట్ వల్ల ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అని, చాలీ చాలని మార్కెట్తో రోడ్డు వెడల్పు తక్కువ, రైతులకు ప్రయాణికులకు ఇబ్బందికరంగా మారింది అని గత ప్రభుత్వంలో కూరగాయల మార్కెట్ను గత మూడు సంవత్సరాల క్రిందట పాత కూరగాయల మార్కెట్ను కూలగొట్టి వ్యాపారులకు ఉండేందుకు మూడు కోట్ల రూపాయలతో స్థానిక పాత వ్యవసాయ మార్కెట్లో రైతు బజార్గా నామకరణం చేసి రైతులకు మరియు కూరగాయల హోల్సేల్ వ్యాపారులకు, రీటైల్ వ్యాపారులకు ఎవరికీ ఇబ్బంది కలగకుండా షెడ్డు వేయించి గదులు కట్టించారు. హోల్సేల్ వ్యాపారులకు రేకుల షెడ్డు నిర్మించి రూములు ఇచ్చారు. అయినా కూరగాయల వ్యాపారులు వీణవంక రోడ్డులో ఫ్లైఓవర్ బ్రిడ్జి నుండి గాంధీ చౌరస్తా వరకు రెండు వైపులా కూరగాయల వ్యాపారులు రోడ్డుపైన వ్యాపారం సాగించేవారు. జనాభా ప్రాతిపాదన ఎక్కువగా ఉండడం వల్ల మున్సిపల్ అధికారులు కూరగాయల అమ్మకందారులను రోడ్డు మీద కూరగాయలు అమ్మకూడదు, మీకు కోట్ల రూపాయలు పెట్టి నిర్మించిన రైతు బజార్లో కూరగాయలు అమ్మాలి అని సూచించారు. అయినా మారని వ్యాపారుల తీరు. కొద్ది రోజుల నుండి రైతు బజార్లోనే కూరగాయల అమ్మకం చేస్తుండగా మళ్ళా పాత కూరగాయల మార్కెట్ ఖాళీగానే ఉంది అని కొంతమంది నాయకులు పాత మార్కెట్ మీద అపోహలు కల్పించి ఈ మార్కెట్ మీకే వచ్చింది అని అన్నారు. ఈ విధంగా ప్రజలకు సీజనల్ వ్యాధుల గురించి పట్టనట్టు వ్యవహరించే విధంగా చేస్తున్నారు. రైతు బజార్ కోట్ల రూపాయలు వృధా చేయడమే. ఇటు కూరగాయల వ్యాపారులకు అటు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి అని అటు అధికారులను ఇటు రాజకీయ నాయకులను కోరుతున్న ప్రజలు. దీంతోపాటు మటన్ చికెన్ మార్కెట్ కోట కోసం కోట్లాది రూపాయలు పెట్టి కట్టించిన వృధా అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది అని ప్రజలు వాపోతున్నారు.
అయితే ఇవి ఆన్లైన్ అయినాయి కదా.
నేను వర్షం తెలిసినాకనే బయలుదేరుతా అంటే నా నుండి పో పో మా తెలియదు పో అన్నాడు. బయలుదేరినాక మూడు గంటలు వచ్చి నేను స్టార్ట్ అయింది
నాకు అర్థం కాదు, అర్థం కాదు. అయితే ఇది మిషన్ తయారుగా పెట్టుకున్న కంచెలు ఆన్లైన్ చేసింది.
నేను
అట్లా అంతకుముందు అంతకుముందు కట్టింది కదా, ఇట్లా ఆన్లైన్ చేసినాక ఏం చేసిందంటే ఇప్పుడు ఆఫీస్
మేనేజ్
ఎప్పుడు ఎప్పుడు కడతారంటే సోమవారం కావాలా?
మంచిగా వస్తారు, ఏమంటారు, నాలుగు రోజులు సెట్ అయ్యారట. ఆ మా వాళ్ళు అమ్మేటోళ్ళు ఎవరు రాలేదా, రైతులు ఎవరు రాలే కదా, అటు పోయిరట.
అదే అదే సరిగా ఒక్కసారి కాదు, ఒక్కసారి కాదు. మీరు మీరు అవసరమైతే నెలకి ఈ నెల ఒకటి వచ్చే నెల ఒకటి నాలుగు నెలలు జనవరి వరకు క్లియర్ చేసుకోండి.
ఎవరు అక్కడే.
ఈ నెల ఒకటి వచ్చే నెల ఒకటి ఈ ఈ- మొత్తం వస్తుంది. లగేజ్ పెట్టితే మొత్తం వస్తుంది ఇక.